ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 14 జూన్ 2025 శనివారం పంచాంగ వివరాలు, నక్షత్రాల వారీగా తారాబలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి, ఈరోజు నక్షత్రాల వారీగా ఫలాల గురించి తెలుసుకుందాం. ఈ శనివారము 14 జూన్ 2025 సంకష్ట చతుర్దశి అయింది. ఈ సంకష్ట చతుర్దశి రోజు విఘ్నేశ్వరుడి ఆరాధన ప్రదోష కాలంలో అంటే సాయంకాల సమయంలో చేయడం వల్ల అత్యద్భుత శుభఫలితాలు లభిస్తాయి. ఇకపోతే వివరాలకు వెళ్తే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసము, కృష్ణపక్షము, శనివారము. ఈరోజు తిథి కృష్ణ తదియ. ఈరోజు మధ్యాహ్నం 3:45 వరకు ఉంటుంది. మధ్యాహ్నం 3:45 తర్వాత చతుర్థి వస్తుంది కాబట్టి సంకష్ట చతుర్థి సాయంత్రకాల ప్రదోషకాలం చేస్తాం కాబట్టి ఈరోజే సంకష్ట చతుర్థి. ఈ నక్షత్రం ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రము మధ్యరాత్రి 12:20 వరకు ఉంటుంది 15వ తేదీ. తదుపరి శ్రవణం వస్తుంది. చంద్రుడు ధనుసు రాశిలో 11 జూన్ 2025 నుంచి 14 జూన్ 2025 వరకు సంచరిస్తాడు. వర్జం ఈరోజు ఉదయం 7:42 నుంచి 9:22 వరకు ఉంటుంది ఉదయం. ఇక దుర్ముహూర్తము 5:41 నుంచి 7:26 వరకు ఉంటుంది. ఇక రాహుకాలము ఉదయం 8:59 నుంచి 10:37 వరకు. అమృత గడియలు ఈరోజు 5:42 నుంచి ఈరోజు సాయంత్రం 7:22 వరకు ఉంటుంది. యోగము బ్రహ్మ మధ్యాహ్నం 1:12 వరకు, తర్వాత ఇంద్ర. కరణము వడిజ ఈరోజు ఉదయము అంటే 14, ఈరోజు రాత్రి తెల్లవారితే 14 3:37 వరకు ఉంటుంది. తదుపరి విష్టి ఈరోజు సాయంత్రం 3:45 వరకు ఉంటుంది. సూర్యుడు వృషభరాశిలో సంచారం చేస్తున్నాడు. 15 మే 2025 నుంచి 15 జూన్ 2025 వరకు 30 రోజుల పాటు. అశుభ సమయాలు గుళికా సమయము ఉదయం 5:41 నుంచి 7:20 వరకు. యమగండ కాలము మధ్యాహ్నం 1:55 నుంచి 3:33 వరకు. సూర్యోదయము 5:41 తెల్లవారుజామున, సూర్యాస్తమయము 6:51 సాయంత్రం. చంద్రోదయము రాత్రి 9:39 అవుతుంది. చంద్రాస్తమయము ఉదయం 8:04 అవుతుంది. దిన ప్రమాణం 13:09. అభిజిత్ లగ్నం 12:16 వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణము 10:50. ఇకపోతే ప్రయాణాలకు వారసుల తూర్పు దిశకు ఉంటుంది. తూర్పు దిశకు ప్రయాణం చేయకూడదు. తూర్పు దిశకు ప్రయాణం చేయాలంటే మీరు ముందుగా ఇంట్లోంచి బయలుదేరి ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి తూర్పు వైపు వెళ్ళండి. లేదా ఉసిరికాయ కానీ అల్లం కానీ నువ్వులు కానీ తిని ఇంట్లోంచి బయలుదేరండి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు.
తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రము మధ్యరాత్రి 12:23 వరకు ఉంటుంది. కాబట్టి కృత్తిక ఉత్తరాషాఢ వారికి జన్మతార అవుతుంది, మంచిది కాదు. తప్పని పరిస్థితి అయితే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా పని చేయాలంటే. రోహిణి హస్త శ్రవణం వారికి మిత్రతార పరమైతారలో కష్టంగా పనులు పూర్తవుతాయి, కష్టపడి చివరికి ధనలాభాలు ఉంటాయి. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార కాబట్టి మిత్రతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, సౌకర్యంగా ఉంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష వారికి నైదంతారలో ఎలాంటి పనులు చేయొద్దు, విడిచిపెట్టండి, మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర సాధంతార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఉద్యోగాలకు, ఇంటర్వ్యూలకు, వీసాలకు, పాస్పోర్ట్లకు, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తర భద్రాక్షల ప్రత్యక్తారలో ఏ పని చేయొద్దు, చేస్తే వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రమాదాలు ఉంటాయి, కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వస్తే చాలా ముఖ్యమైన పని అయితే ఉప్పు దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసినా అంతా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. శస్త్రచికిత్సలు, ప్రయాణాలు, వాహన కొనుగోళ్ళు ఏవి చేసుకున్నా కూడా క్షేమంగా ఉంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార క్షేమంగా ఉంటుందని చెప్పాను కదా. అశ్విని మఖ మూల వారికి విపత్తార అవుతుంది. విపత్తారలో రాహు అధిపతి, మంచిది కాదు. పనులు మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి, కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. తప్పని పరిస్థితి ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలు సంపత్తారు. సంపత్తారులో ధన విషయమే కాక అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఇక తారాబలం మధ్యరాత్రి 12:23 తర్వాత నుంచి శ్రవణ నక్షత్రం వస్తుంది. ఇక రోహిణి హస్త శ్రవణం వారికి జన్మతార మంచిది కాదు. మృగశిర చిత్తాదర్శ పరమ కష్టమైన పనులు పూర్తవుతాయి. ఆరుద్ర స్వాతి చిత్త మిత్రతార కాబట్టి బాగుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర నైజంతార కాబట్టి విడిచిపెట్టండి, బాగాలేదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర సాధనతార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి ప్రత్యక్తార. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకం విడిచిపెట్టండి. ఇకపోతే అశ్విని మఖ మూల క్షేమతార కాబట్టి క్షేమతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. భరణి పుబ్బ పూర్వాషాఢ విపత్తార కాబట్టి ఏ పని చేయదు, విడిచిపెట్టండి, ఇబ్బందులు వస్తాయి. అలాగే కృత్తిక ఉత్తరాషాఢకి సంపత్తార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. చంద్రబలం ఉండే రాశులు మేష, మిథున, కర్కాటక, సింహం, తుల, వృశ్చిక, ధనుస్సు, కుంభ మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. ఒక 3 రాశులకు చంద్రబలం బాగాలేదా? అవి ఏంటంటే వృషభ రాశికి అష్టమ చంద్రుడు, కన్యా రాశికి అర్ధాష్టమ చంద్రుడు, మకర రాశికి ద్వాదశ చంద్రుడు. ఈ 3 రాశుల వారు మాత్రం ఎలాంటి ముఖ్యమైన కార్యక్రమాలు చేయడం కానీ, దూర ప్రయాణాలు పెట్టుకోవడం కానీ చేయకూడదు. ఈరోజు వాయిదా వేసుకోండి. గాతవారం ఈరోజు వృషభ, సింహ మరియు కన్యా రాశుల వారికి ఉంటుంది కాబట్టి వీరు కొన్ని పనులు చేయకూడదు.
ముఖ్యమైన పనులు ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే, ఈరోజు శనివారం కాబట్టి దుర్ముహూర్తము ఉదయం 6 నుంచి 8 వరకు సుమారుగా ఈ సమయంలో ఉంటుంది. ఎవరికైతే ఏలినాటి శని ఉందో, అర్ధాష్టమ శని, అష్టమ శని మరియు శని దశ నడుస్తున్నదో, శని జాతకంలో బాగాలేదో, శని శత్రుక్షేత్రాల్లో ఉన్నారో, శని ఈ ఇబ్బందులు ఉన్నాయని అనిపించిన వారంతా కూడా ఈ దుర్ముహూర్త సమయంలో ఆంజనేయ స్వామిని తమలపాకుల్లో వెనుతో అష్టోత్తర శతనామార్చన చేయండి. లేదా అలా చేయలేక వీలు కాని వాళ్ళు ఉంటే హనుమాన్ చాలీసా అయినా 11 సార్లు పారాయణ చేసుకోండి. చేయడం వల్ల మీకు శనిదోషాలు తొలగుతాయి. ముఖ్యంగా ఏలినాటి శని ఉన్న సమయంలో మనిషికి బద్ధకం అవుతుంది, పనులు వాయిదా వేస్తారు. కాబట్టి బద్ధకాన్ని విడండి, పనులు వాయిదా వేయకండి. ఎప్పటి పనులు పూజ, ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి, బాత్రూమ్లలో చాలా క్లీన్గా ఉంచుకోండి. ఎక్కడ చూసినా ఇంట్లో ఎంట్రకలు మాత్రం ఏ మూలలో కూడా కనిపించకూడదు. పాత బట్టలు, విరిచిన బట్టలు ఏ మూలకంటే ఆ మూలక పడేయకూడదు. పుస్తకాలన్నీ బాగా సర్ది పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. శుభ్రంగా ఉంటే, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. మీకంటే కింది వాళ్ళని గౌరవించండి, వారికి ధన సహాయం చేయండి, పుస్తకాలు సహాయం చేయండి, ఉచిత విద్యా సహాయం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శించిన, గోవిందనామాలు పఠించిన, వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం పఠించిన, నవగ్రహ స్తోత్ర పారాయణం చేసిన, నవగ్రహ స్తోత్రాల నవగ్రహ మండపం చుట్టూ ప్రదక్షిణాలు చేయగలిగితే 27 సార్లు చేయగలిగితే మంచి ఫలితాలు లభిస్తాయి. ఎవరి దుర్గా ఆపదుద్ధారక స్తోత్రం కానీ దుర్గా సప్తశ్లోకం కానీ పారాయణ చేసుకోండి. ఈరోజు ముఖ్యంగా సంకష్ట చతుర్థి. ఇది సాయంకాలం 3:30 తర్వాత వస్తుంది. సాయంకాలం సమయంలో ప్రదోషకాలం అంటే సాయంత్రం 4:30 తర్వాత నుంచి ఉంటుంది, 6:30 మధ్యలో. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితి నాడు సంకష్ట వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతం సంవత్సరాల తరబడి నియమిష్టలతో చేసేవారు ఎంతోమంది ఉన్నారు. వినాయక చవితి వ్రతాన్ని పగటిపూట చేస్తారు. కానీ ఈ వ్రతాన్ని సాయంకాలం చంద్రోదయ సమయంలో చేసి చంద్రదర్శనం చేసుకోవాలి. ఈ సంకష్ట ఏదైనా వివాహం కాని వాళ్ళు, అనారోగ్య సమస్యలు ఉండేవాళ్ళు, కోర్టు కేసులు ఉండేవాళ్ళు, పిల్లలు విద్య చదువులో వెనుకబడితే, వీసాలు రాకపోయినా, అనుకున్న పని ఏదైనా సాధించలేకపోయినప్పుడు ఈ వ్రతాన్ని పాటించండి. పాటించడం వల్ల ఒక 6 వారాలు కానీ ఒక సంవత్సరం కానీ వీలైతే పాటించడం, చేయడం, ఆచరించడం వల్ల మీకు మీ యొక్క సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఈ సంకష్ట చతుర్దశి గురించి ఎలా చేయాలి, ఎలాంటి పద్ధతులు పాటించాలనే విషయాన్ని నియమనిష్టల గురించి నేను సపరేట్ వీడియోస్, ఆ వీడియో లింక్ ఇక్కడ ఇస్తాను, మీరు చూడండి ఈ వీడియో కింద. శుభమస్తు.